ఈరోజు మార్కండేయ నగర్ బస్తీ దవాఖానాలో మనము హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఇక్కడ టీబీ ముక్త్ భారత్ అభియాన్ అనే ప్రోగ్రాంలో భాగంగా ఇంటిగ్రేటెడ్ హెల్త్ క్యాంప్ అని మనం ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఇందులో ఈ ఇంటిగ్రేటెడ్ హెల్త్ క్యాంపులో ముఖ్యంగా నాలుగు రకాల స్క్రీనింగ్ జరుగుతుంది. ముఖ్యంగా టీబీ గురించి మనం స్క్రీనింగ్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. టీబీని త్వరితగతిగా కనుక్కోవడము, దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం, దాని గురించి మనం ముఖ్య ఉద్దేశంగా ఇక్కడ క్యాంపు నిర్వహిస్తున్నాము. టీబీని కనుక్కోవడం కోసము మనము ట్రూనాట్ టెస్ట్ కానీ, స్పుటమ్ టెస్ట్, బల్గం టెస్ట్ కానీ, ట్రూనాట్ టెస్ట్ కానీ, ఎక్స్రే కూడా, చెస్ట్ ఎక్స్రే కూడా తీస్తున్నాము. అట్లాగే ఇప్పుడు కొత్తగా అడల్ట్లో సివైటీబీ అనే టెస్ట్ వచ్చింది. ఇది చర్మానికి మనం ఇంజెక్షన్ ఇచ్చి అక్కడ నుంచి మనము టీబీ బ్యాసిల్లస్ ఉన్నాయా లేదా అన్నది కనుక్కుంటాము. దాంతోపాటు హెచ్ఐవి టెస్ట్ కూడా జరుగుతుంది ఇక్కడ. హెచ్ఐవి కూడా దానికి రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి హెచ్ఐవి టెస్ట్ ఉంటుంది. హెచ్ఐవి టెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. తర్వాత మనకు షుగర్ టెస్ట్ కానీ, బీపీ టెస్ట్ కానీ, ఇవి ఈ నాలుగు రకాల స్క్రీనింగ్ మన దగ్గర ఇప్పుడు ఎన్సిడి స్క్రీనింగ్తో పాటు ఈ నాలుగు రకాల స్క్రీనింగ్లు మనం ఈ క్యాంపులో నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఈ ఏరియాలో మార్కండేయ నగర్లో పెట్టడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు సీజనల్ డిసీజ్ వస్తాయి కాబట్టి వర్షాకాలం స్టార్ట్ అయింది. అందులో భాగంగా మనం ఇక్కడ ఈ బస్తీ దవాఖానాలో నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఒకసారి స్క్రీనింగ్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది, ఇక్కడ ఉన్న ఏమైనా జబ్బులు ఉన్నాయా, ఏమైనా రోగాలు ఉన్నాయా, చిన్న చిన్న రోగాలు ఉన్నాయా, అలాంటివి అవన్నీ చేసి మనం వాళ్ళకు ఒకవేళ టీబీ టెస్ట్ చేసినాక వాళ్ళకి ఏమన్నా టీబీ అని కన్ఫామ్ అయితే మాత్రం మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి టీబీ పేషెంట్కు మందులు ఫ్రీగా ఇవ్వడం కానీ, టెస్టింగ్కి అయ్యే ఖర్చులు మొత్తం ఫ్రీగా చేయడం కానీ, ఒకవేళ పేషెంట్ మందులు తింటున్నప్పుడు 6 నెలల కోర్సు ఉంటుంది. ఈ 6 నెలల కోర్సులో ప్రతి నెల 1000 రూపాయలు గవర్నమెంట్ టీబీ పేషెంట్కు మంచి ఆహారము, ఫుడ్ తీసుకోవడానికి ఇస్తుంది. కాబట్టి మన బస్తీలో ఉన్న ఎవరైనా సరే ఒక 2 వారాల మించి దగ్గు ఉంటే, వాళ్ళకు బరువు తగ్గడం కానీ, ఆకలి లేకపోవడం కానీ, ఇలాంటి లక్షణాలు ఉన్న వారికి మనం హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోమని చెప్పాలి. అక్కడ చెకప్ ఫ్రీగా ఉంటుంది. చెకప్తో పాటు ఒకవేళ ఏమన్నా ఉంటే మందులుగా ఫ్రీగా ఉంటుంది. అందులో భాగంగానే మనం ఈరోజు మొత్తం మన డిస్టిక్లో 100 రోజుల క్యాంప్ ఉంది. ఆ 100 రోజుల క్యాంపులో భాగంగా ఈ రోజు మనం మార్కండేయ నగర్ బస్తీ దవాఖానాలో పెడుతున్నాము. ఇక్కడ ఈ క్యాంపుకు మనకు ఈ మార్కండేయ నగర్ బస్తీ వాసులు కానీ, ఇక్కడ ఉన్న లీడర్స్ కానీ అందరు సపోర్ట్ చేసి ఈ టెంట్ వేపియడం, చైర్లు తెప్పియడం కానీ, లంచ్ అరేంజ్ చేపియడం కానీ కూడా జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు క్యాంపుకు సహకరించినందుకు. Thank you అండి.